Great morning my dear founders. Yesterday జరిగినటువంటి త్రీ సిక్స్టీ వెబినార్ సెషన్లోని ముఖ్యాంశాలు మనందరికీ కూడా మన తెలుగు వాడక భాషలో ఉన్న ఉండే విధంగా, అంటే మనందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా విశ్లేషణ పూర్వకంగా మనకు ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ని అందించినటువంటి మిస్టర్ ఫణిభూషణ్ సార్కి చాలా హ్యాపీగా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న రాత్రి జరిగిన త్రీ సిక్స్టీ వెబినార్లో మన సీఈఓ గారి యొక్క ఉత్సాహాన్ని, వారి కాన్ఫిడెన్స్ లెవెల్ను చూస్తే మన సక్సెస్ మన కళ్ళ ముందుకు వచ్చినట్టుంది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నిన్న నైట్ జరిగినటువంటి వెబినార్ను చూసి. Major updates in the three sixty webinar, ఆ విశేషాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, యాష్ గారు చాలా ఆనందంగా, చాలా కాన్ఫిడెంట్గా కనిపించారు. ఇంకా ఇక్కడ మనం చెప్పే అవసరం లేదు, ఆయన చాలా హ్యాపీగా, ఎంత అసలు చాలా యాక్టివ్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, ఉత్సాహంగా చాలా అద్భుతంగా కనిపించారు నిన్న నిన్నటి రోజు అయితే యాష్ గారు. ముందుగా యాష్ గారు అందరికీ సారీ చెప్పారు. ఎందుకంటే నేను కొంచెం ముందుగా రావాలి, కానీ మీకు ఇన్ఫర్మేషన్ తీసుకురావడంలో కాస్త ఆలస్యమైనందుకు అని చెప్పారు. సూపర్, అసలు అంత గొప్ప సీఈఓ గారు మనకు సారీ చెప్పడం ఏంటండి? That is the founder value. మన ఫౌండర్కి ఫౌండర్స్ అనే వాల్యూ ఏంటనేది ఆయనకి బాగా తెలుసు కాబట్టే మనకు సారీ చెప్పడం జరిగింది. అంత గొప్పటి ప్లాట్ఫామ్ని మనకిచ్చారు యాష్ గారు. దీన్ని మనందరం కూడా గమనించాలి. ఫౌండర్ అంటే ఏంటంటే ఏదో మల్టీ లెవెల్ మార్కెటింగ్లో డబ్బులు పెట్టేసి మనం ఐడిల్ చేసుకున్నట్టుగా ఇక్కడ కూడా అనుకునేరు. onpassive వ్యవస్థకి, మీరు చూస్తున్నటువంటి మార్కెటింగ్లకి, మీరు చూస్తున్న ప్రపంచానికి చాలా వ్యత్యాసం ఉంది. దీన్ని మనం తెలుసుకోకపోతే onpassive స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్రపంచానికి తట్టుకోవడం మన మెదడుకు చేత కాదు. ఇది ముందుగానే చెప్పారు యాష్ గారు. మీరు మెంటలీ ప్రిపేర్ కాకపోతే మీరు చాలా ప్రమాదంలో పడతారని ఎప్పుడో చెప్పేశారు, ఒక టూ ఇయర్స్ బ్యాకే చెప్పేశారు. కాబట్టి నంబర్ సెకండ్ పాయింట్, గత వారంలో చెప్పినట్లు నాకు లైవ్ లింక్ రావడం జరిగింది. అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనుకున్న దానికంటే, అంటే చాలా మెరుగ్గా మన వాళ్ళు టెక్ టీమ్ వాళ్ళు డెవలప్ చేసి లింక్ను ఫార్వర్డ్ చేశారు సార్కి. సార్కి అందిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. లింక్ చాలా అద్భుతంగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కంటే మించి అది అద్భుతంగా ఉందంట. ఆ అద్భుతమైనటువంటి ఓఎస్ అంటే మన వెబ్సైట్ కానీ ఓఎస్ కానీ చాలా ఎక్సలెంట్గా రన్ అవుతున్నాయని, అద్భుతంగా వాళ్ళు వాళ్ళు అనుకున్న దానికంటే చాలా గొప్పగా ఉన్నాయని చెప్పేసి యాష్ గారు ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. ఫౌండర్స్కు ఏ విధంగా లాగిన్స్ ఇవ్వాలి అనే దానిపై బ్యాక్ ఎండ్లో పని జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫౌండర్స్కు ఏ విధంగా లాగిన్స్ ఇవ్వాలి అనే దానిపై బ్యాక్ ఎండ్లో పని జరుగుతుంది. అంటే మనకు మనం జస్ట్ మనకు సైట్ ఓపెన్ అవ్వడమే కాదండి, మన ఫౌండర్స్ మనం లాగిన్ అవుతే పర్ఫెక్ట్గా మన అకౌంట్లో మనకు సంబంధించినటువంటి వాళ్ళు ఏవైతే కంపెనీ మెన్షన్ చేసిందో అటువంటి టూల్స్ కానీ, సంబంధించి దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశం కూడా, ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా రియల్ టైంలో ఉండగలుగుతుందా లేదా అనేది కూడా క్లుప్తంగా చెక్ చేసిన తర్వాత మనకు దాన్ని బ్యాక్ ఎండ్లో చెక్ చేసిన తర్వాత మనకి ఇచ్చేస్తారు. అది కూడా అంతా కూడా కొద్ది మ్యాటర్ ఆఫ్ డేస్ మాత్రమే. ఇది కూడా పక్క నిన్న చెప్పారు సార్ అయితే. నెంబర్ థర్డ్ పాయింట్ అండి, మన onpassive కంపెనీలో గడిచిన సిక్స్ సెవెన్ ఎయిట్ నెలలతో అంటే ఆరు ఏడు ఎనిమిది నెలలతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మంచి మరియు అద్భుతమైన పొజిషన్లో ఉన్నాం. ఎక్సలెంట్. మనం ఆరు ఏడు ఎనిమిది నెలల కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా ఉన్నాం because of I'm the incharge of onpassive అన్నారు యాష్ గారు ఒకప్పుడు. ఇది మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. జూన్ ట్వంటీ ఫోర్త్ సైట్ మనకు షట్ డౌన్ అయిన తర్వాత బ్యాక్ ఎండ్ ప్రాసెస్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి యాష్ గారు ఒక గొప్ప విషయాన్ని మనకు చెప్పారు, I'm the incharge of onpassive అని. అప్పుడే అనుకున్నాం ఆయన ఎదుర్కొన్న ఆటుపోట్లు, ఒడిదుడుకులు ఇవన్నీ కూడా అన్నింటిని కూడా ఆయన బయట పడ్డానికి టైం పట్టింది. అది సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ అనుకుంటాను, ఆరు ఏడు ఎనిమిది నెలల నుంచి ఆయన పోరాడుతూనే ఉన్నారు. దానికి ఒక రూట్ అనేది దొరికింది ఎప్పుడు ఆయన ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత. కాబట్టి అది చాలా మంచి పొజిషన్లో మనం ఉన్నామని కూడా ఆయన గర్వంగా చెప్పడం జరిగింది. నంబర్ ఫోర్త్ పాయింట్ అండి, మనందరం అత్యుత్తమ స్థానంలోకి చేరుకున్నాము. దానికి కారణం సరికొత్త talent, strong mind set people. కాబట్టి ఇప్పుడున్నటువంటి టెక్ టీమ్ చాలా పవర్ఫుల్ వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మనం మంచి పొజిషన్లో ఉన్నామని కూడా మనకి గర్వంగా చెప్పడం జరిగింది యాష్ గారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ నంబర్ ఫిఫ్త్ అనమాట. ఈ రోజు మన యాష్ గారు లీడర్స్తో చర్చించి మన లాగిన్స్ మరియు నెక్స్ట్ ఫేజ్ ఏ విధముగా ఇవ్వాలో అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే మనం నెక్స్ట్ ఫేజ్ ఏ విధంగా ఇవ్వాలో అనే దానిపై మీద కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఇది విషయం. మనకు ఓ సైట్ ఎప్పుడు రావాలి, ఓఎస్ ఎప్పుడు ఇవ్వాలి, తర్వాత మిగతా ఫంక్షన్స్ అన్నీ కూడా, మిగతా ప్రాసెస్ మొత్తం అంతా కూడా ఓ వెరిఫికేషన్ కావచ్చు, తర్వాత మిగతా ప్రాసెస్, దాని తర్వాత మనకి bonuses, commissions, pending withdrawals, everything ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా ట్రాఫిక్తో సహా ఈ అన్ని అంశాలు కూడా మనకు ఎప్పుడెప్పుడు ఏవేవి ఇవ్వాలి, నెక్స్ట్ ఫేజ్లోకి మళ్ళీ మనం అగైన్ ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఇవన్నీ కూడా క్లుప్తంగా వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుని మనకు ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేస్తారు. మనం ఇది ఎందుకంటే ఇదేదో చిన్న బిజినెస్ అయితే కాదు, ఇది చాలా పెద్ద వ్యవస్థ, ప్రపంచాన్ని శాసించడానికి వస్తున్నటువంటి వ్యవస్థ. ఆల్రెడీ మనం చాలా విషయాలు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ప్రపంచంలోని ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కూడా, ఇన్ ఎనీ బిజినెస్ సెక్టార్ అని చెప్పారు యాష్ గారు అయితే, ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్కి మన onpassive A I driven initiatives technology అనేది చాలా అవసరం. మన టెక్నాలజీతోనే ప్రతి ఒక్క బిజినెస్ కూడా ముడిపడి ఉంటుంది. ఎవరైతే ఏ బిజినెస్ అయితే ఆన్లో ఆన్లైన్లో ఉంది అంటే ఆ బిజినెస్కు మన onpassive కంపెనీ తరపున ఖచ్చితంగా మన టెక్నాలజీ అవసరం. వాళ్ళ బిజినెస్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడం కోసం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా కావచ్చు, మన onpassive వాళ్ళు ఎదగడం కావచ్చు, ఎనీవే వాళ్ళ సొంత బిజినెస్లు డెవలప్ చేసుకోవాలన్నా, వాళ్ళ సొంత బిజినెస్లు సెక్యూర్లో ఉండాలన్నా, వాళ్ళ సొంత బిజినెస్ ప్రపంచానికి తెలియాలన్నా, ఏ విధంగా తెలియాలి, ఎంత సులభంగా తెలియాలి, ఎంత ఈజీగా మన బిజినెస్ని అట్రాక్ట్ చేసుకోవాలి, ఎంత బిజినెస్గా మనం బిజినెస్ చేసుకోవాలి, ఎంత బిజినెస్ జరిగితే అంత ఇన్కమ్ రావాలి అనేదంతా కూడా పర్సనల్ బిజినెస్లో కూడా మన onpassive A I driven initiatives technology అనేది చాలా very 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 important. కాబట్టి ప్రతి ఒక్క బిజినెస్ కూడా మన మన ఆన్ ప్యాసివ్లోకి రావడం ఖాయం, ఖచ్చితం, మ్యాండేటరీ అయిపోయింది ప్రపంచానికి ఇప్పుడు ఇది. అందుకోసమే గవర్నమెంట్ అఫీషియల్స్ అనేవాళ్ళు మనకు పొటెన్షియల్ కస్టమర్స్ అన్నారు యాష్ గారు రెండు వేల పద్దెనిమిదిలోనే. Government potentials, government officials government officials they are the potential customers of onpassive. Okay, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన ఫౌండర్స్ అందరికంటే ముందు భాగంలో గవర్నమెంట్ అఫీషియల్సే onpassive కంపెనీకి మొట్టమొదటి కస్టమర్స్, ఇది గుర్తుపెట్టుకోండి. onpassive ఫౌండర్స్ అంతా ఒకటే. మన తర్వాత మన ముందు ఉన్నటువంటి మొదటి ప్రక్రియ ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వాలు కూడా ప్రతి ఒక్క ప్రభుత్వాలు కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే మొత్తం అంతా కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తారో వాళ్ళ గవర్నమెంట్స్ డెవలప్మెంట్స్ కోసం కానీ ఏదైనా కానీ చేస్తారో దాని మీద మనకందరికీ కూడా టోటల్ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క దేశం కూడా చేస్తున్నటువంటి ప్రక్రియ మీద వచ్చే ఆ రెవెన్యూ గ్రోత్ అనేది మన కంపెనీకి వెళ్తుందండి. అట్ the same time దాని నుంచి మనకు ఫిఫ్టీ పర్సెంట్ దాకా మనకు ఇన్కమ్ సోర్స్ అనేది రావడం జరుగుతుంది onpassive ఫౌండర్స్కి, రైట్? ఓకే, ఇది విషయం. కాబట్టి ఇందులో రెండు సెనారియోస్ ఉన్నాయి. ఏ, సిస్టమ్ రీఓపెన్ చేసి నెక్స్ట్ ఫేజ్ ఇవ్వడం. సిస్టమ్ రీఓపెన్ చేసి means website, new A I website, new A I O S ఇవి రావడంతో నెక్స్ట్ ఫేజ్లోకి మనకి నెక్స్ట్ ఫేజ్ మన చేతికి ఇవ్వడం. సెకండ్ బి, సిస్టమ్ రీఓపెన్ చేసి చెక్ చేసి నెక్స్ట్ ఫేజ్ ఇవ్వడం. సిస్టమ్ను రీఓపెన్ చేసి చెక్ చేసి నెక్స్ట్ ఫేజ్ ఇవ్వడం. ఈ రెండు ప్రాసెస్ కూడా ఇప్పుడు ఆల్రెడీ అవి ప్రాసెస్లో ఉన్నాయి. అందుకోసమే యాష్ గారు ఒక సందర్భంలో it's a matter of days అన్నారు. ఇది కూడా మీకు ముందు చెప్తాను. నెక్స్ట్, యాష్ గారు మనందరికీ లాగిన్స్ మరియు నెక్స్ట్ ఫేజ్ గురించిన ఇన్ఫర్మేషన్ మనం యాష్ గారి ద్వారా కానీ మెసేజ్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ మనకు వస్తుంది. ఓకే, యాష్ గారు మనందరికీ లాగిన్స్ మరియు నెక్స్ట్ ఫేజ్ గురించి ఇన్ఫర్మేషన్ అది ఈ ఇటువంటి విషయాల్ని మనం యాష్ గారి ద్వారా కానీ స్వయంగా లేదంటే మెసేజెస్ రూపంలో కానీ ఇంకా వీడియో రూపంలో కానీ మనకు వస్తుంది. ఈ క్రూషియల్ ఇన్ఫర్మేషన్ మనకు రావడానికి పదహైదు రోజులు లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో వస్తుంది. ఇది మనం గమనించాల్సిన విషయం. Next seventh point, failure is not an option. మేము దానిని అధిగమించి మన డేటాను రికవర్ చేయడం జరిగింది మరియు మన బిజినెస్ తిరిగి ఒక ట్రాక్లోకి తీసుకురావడం జరిగింది. మనం రాబోతున్న కంబ్యాక్ చాలా స్ట్రాంగ్ మరియు హిస్టారిక్గా ఉండబోతోంది. ఈ విషయాన్ని మనకు చాలా గొప్పగా చెప్పారు. మనం రాబోతున్న కంబ్యాక్ అంటే చాలా స్ట్రాంగ్ మరియు హిస్టారికల్గా ఉండబోతుందని చెప్పేసి లాస్ట్ టైం కూడా మనకు చెప్పడం జరిగింది. ఈసారి కూడా అతను హింట్ ఇవ్వడం జరిగింది. అంటే చారిత్రకమైనదిగా మనం బ్యాక్ రావడం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, రైట్? నంబర్ ఎయిత్ పాయింట్, ఈ రోజు నుండి మరికొన్ని రోజులలో మనందరం ఓఈఎస్ లాగిన్ చేయగలుగుతాం. It's a matter of days. మనం దీన్ని చాలా గమనించాల్సిన విషయం ఏంటంటే వెరీ వెరీ సూన్ అంటే సెప్టెంబర్ థర్టీయత్ లోపలే మనము ఖచ్చితంగా కొత్త వెబ్సైట్ని కానీ కొత్త ఓఎస్ని కానీ ఖచ్చితంగా చూడగలుగుతాం. మనం మన క్రెడెన్షియల్స్ ఏవైతే ఓమెయిల్ ఉందో, ఏదైతే పాస్వర్డ్ మనకు సంబంధించిందో మనం వాటిని దాంట్లో ఎంటర్ చేసి మనం ఖచ్చితంగా లాగిన్ అయ్యే అవకాశం కూడా ఈ నెలలో ఉండొచ్చని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఈ మాట మీద, right? Number ninth point, we are globally changing lives. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్ని కూడా మార్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి అన్నారు. అంటే అందరి జీవితాల్ని మార్చి పారేసడానికి ఆయన సిద్ధంగా చేశారంట ఒక system, that is onpassive. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనం చూస్తున్న చిన్న చితక బిజినెస్ కాదండి మన onpassive అంటే. ప్రపంచంలోని ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కూడా ఖచ్చితంగా మన onpassive ఇంక్లూడ్ అవ్వాల్సిందే. It's a mandatory. ఎందుకంటే అటువంటి టెక్నాలజీ ద్వారా మాత్రమే ప్రతి ఒక్క మనిషి కూడా వారి సొంత బిజినెస్లు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఈజీగా యాక్సెస్ చేసుకునే ఒక గొప్ప సపోర్టివ్గా ఉన్నటువంటి టెక్నాలజీ మంది. ఓకే, రైట్. కాబట్టి number tenth point, it's the final point. Two more scenarios ఉన్నాయి. అవి ఏవి? నంబర్ ఏ, Tomorrow we have estimated time frame or timeline or accomplishment point to more accurate to give you. అంటే ఓఎస్ లాగిన్లో చిన్న మార్పులు ఈ రోజు కల్లా పూర్తి చేయబడతాయి. ఓఎస్ను అద్భుతంగా మీకు ముందుకు తీసుకురావడానికి రావడం జరుగుతుంది. ఇది మనం బాగా గమనించాల్సిన విషయం. అప్డేట్స్ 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 అని ఎప్పుడు అడుగుతూ ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా ఈ లాస్ట్ పాయింట్, ఈ చివరి పాయింట్ మీరు తెలుసుకుంటే చాలు. మొత్తం నిన్న జరిగినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ రెండు పాయింట్లోనే ఉంది. ఓకే, ఓఎస్ లాగిన్లో చిన్న మార్పులు ఈ రోజు కల్లా పూర్తి చేయబడతాయి. ఓఎస్ను అద్భుతంగా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది అద్భుతమైన విషయం. Number B is expecting timeline of next chapter or next phase that will discuss and share with us in next meeting. రాబోయే నెక్స్ట్ ఫేజ్ గురించి చర్చించి మీకు వచ్చే మీటింగ్లో తెలియజేయడం చేయబడుతుంది. Right, very good. రాబోయే నెక్స్ట్ ఫేజ్ గురించి చర్చించి వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాత మీకు వచ్చే మీటింగ్లో తెలియజేయబడుతుందని చెప్పేసి గొప్పగా చెప్పారు మన యాష్ గారు. ఇది అండి ఈరోజు మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే సూపర్ డూపర్గా మనకు ఇన్ఫర్మేషన్ అందింది. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నైట్ మనకు జరిగినటువంటి మీటింగ్ అనమాట ఇది, త్రీ సిక్స్టీ వెబినార్ యాష్ గారిది. కాబట్టి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనకు రావడం జరిగింది. ఇదే అప్డేట్స్. ఇంకా ఎవరికి కూడా ఏ లీడర్ కూడా దయచేసి ఫోన్ చేయకండి, మెసేజెస్ పెట్టకండి. ఇది బాగా వినండి, ఒకటి కాకపోతే ఒక ఐదు సార్లు వినండి. మీకు తెలిసిన ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, తప్పు లేదు. ఎందుకంటే రాత్రి జరిగినటువంటి వెబినార్ని మన ఫణిభూషణ్ సార్ దాన్ని చాలా క్లియర్గా మనకు ఒక ఈజీ మెథడ్లో మన తెలుగు వాడక భాషలో ఉన్నటువంటి ఒక మెసేజ్ని మనకు ఆయన తయారు చేసి మనకు పంపించడం జరిగింది. దీన్ని మీ అందరికీ కూడా ఆడియో రూపంలో నేను తెలియజేయడం జరిగింది. ఓకేనా? రైట్ అండి, ఇది విషయం. అందరికీ కూడా advance congratulations, good luck my dear founders. జై onpassive, జై భారత్.